Jungle. Audio Jungle.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి ఒకటో తారీఖున పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్ వల్ల పూర్తిగా దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, కర్షకులకు, యువతకు, అదేవిధంగా పేద ప్రజలకు మొండి చేయిగా మేము ఏఐటీసీగా అభివర్ణిస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్పొరేట్లకు అనుకూలంగా ఈ బడ్జెట్ ఉన్నది. కాబట్టి ఈ బడ్జెట్ ఈ కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి బడ్జెట్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కానీ ప్రజలకు కానీ ఒరిగిందేమీ లేదు. అందులో భాగంగానే విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి ఏదైతే గత ఏడాది ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు కేటాయిస్తే ఈ సంవత్సరం మాత్రం మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే ఈరోజు కేటాయించి విశాఖ కార్మికులకు ఈరోజు అన్యాయం చేసే రీతిలో ఈ బడ్జెట్ ఉన్నది. అదేవిధంగా ఒక పక్క యువత, కార్మిక వర్గం ఎక్కడ కూడా ఉపాధి కల్పన గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ప్రభుత్వ రంగ సంస్థల్లో కీలకమైనటువంటి ఎల్ఐసిలో వంద శాతం ఈరోజు విదేశీ పెట్టుబడులు పెడుతూ ఈరోజు బడ్జెట్లో రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది. ఇది ముమ్మాటికి ఈ బడ్జెట్ అంతా కూడా కార్మిక వర్గానికి ద్రోహం చేయడం ఈ సందర్భంగా మేము విమర్శిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో దాదాపు లేబర్ ఒక లేబర్ కోడ్ వల్ల తీసుకొచ్చినటువంటి ఏదైతే ఆ ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఉందో దానివల్ల దేశంలో ఉన్నటువంటి యాభై ఏడు కోట్ల మంది కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, పని భద్రత దూరమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ ఉంది. ఏదైతే కార్మిక చట్టాలు నలభై నాలుగు కార్మిక చట్టాలను కార్మిక సంఘాలు పోరాడి సాధించినటువంటి చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈరోజు కార్మికులకు వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఈరోజు దేశ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి నిరసనగా రేపు ఐదవ తారీఖున కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బడ్జెట్ ప్రతులను అన్ని నియోజకవర్గ స్థాయిలో కార్మిక వర్గం అంతా కూడా బడ్జెట్ ప్రతులను దగ్ధం చేయాలని ఏఐటీసీ పిలుపునిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం జయప్రదం కోసం రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులంతా కూడా కలిసి ఈ బడ్జెట్ నిరసనగా కార్యక్రమం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలవడం జరుగుతూ ఉంది. ఎం రమేష్ బాబు, ఏఐటీసీ రాష్ట్ర కార్యదర్శి. ఈ కార్యక్రమంలో నంద్యాల పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు గారు, అదేవిధంగా గోస్పాడు నాయకులు హరి, అదేవిధంగా మన ఏఐటీసీ నాయకులు సులోచనమ్మ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులంతా కూడా పాల్గొనడం జరిగింది.